రాయదుర్గం పట్టణంతో పాటు నియోజకవర్గ వ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. బుధవారం ఉదయం నుండి రాయదుర్గం పట్టణంలోని చర్చిలు, ప్రార్థనా మందిరాలు క్రైస్తవులతో కిక్కిరిసిపోయాయి. రాయదుర్గం మండలం చదం గ్రామం, అలాగే డి హీరేహాళ్ మండలంలోని గడిసిల్పల్లి గ్రామంతో పాటు వివిధ గ్రామాల్లో పాస్టర్లు క్రిస్మస్ సందేశాన్ని వినిపించారు. ప్రత్యేక ప్రార్థనలు ఆచరించారు. క్రిస్మస్ వేడుకల సందర్భంగా మంగళవారం రాత్రి నుండి చర్చిలను ప్రత్యేకంగా అలంకరించారు. ఆయా చర్చిల వద్ద శుభాకాంక్షలు తెలుపుకోవడంతో పాటు క్రిస్మస్ సందర్భంగా సందడి వాతావరణం నెలకొంది.
Right right.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.